హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్దిదాతలు. ఈరోజు వచ్చేసి అన్నదానం పదవ రోజు అండి. తుమ్మా వెంకటరెడ్డి గారు అయితే అన్నదానం చేయిస్తున్నారు స్వాములకి. చాలా బాగా అయితే జరిగిందండి ఈరోజు పూజ. చక్కగా వాళ్ళ పిల్లలు వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేశారు. చూడండి, అక్కడైతే గణపతి పూజ అయిపోయింది ఫస్ట్. తర్వాత పీఠకం దగ్గర అయితే దీపం వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేశారు. లాస్ట్ వరకు చూడండి, పూజ చాలా బాగా జరిగింది.
ఓం దీపం జ్యోతి దీపం నమామ్యహం దీపే వరదే పాపం దీపం నమామ్యహం సంధ్యాది అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య విద్య ఉద్యోగ వ్యాపార సంతాన వస్తు కనక ధన కనక కళ్యాణ సంతాన ప్రాప్తిస్తు.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య విద్య ఉద్యోగ వ్యాపార సంతాన వస్తు కనక ధన కనక కళ్యాణ సంతాన
ఓం ప్రముఖాయ నమః, ఓం త్రిముఖాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం రాజ్ఞాయ నమః, ఓం వరుణాయ నమః, ఓం హస్తిగ్రీవాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం సర్వగణ్యాయ నమః, ఓం సర్వనేత్రాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం కృపాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం చతుర్థాయ నమః, ఓం శిఖరాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ఆశ ఓం పుణ్యాయ నమః, ఓం చామికప్రభాయ నమః, ఓం మంత్రప్రియ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వప్రాయ నమః, ఓం అభిప్రాయ నమః, ఓం నమః, ఓం
పూజ అయితే జరిగిందండి. తర్వాత నక్షత్ర హారతి ఇచ్చారు. తర్వాత వచ్చేసి హారతి ఇచ్చారు స్వాములకి. నివేదన చేసి చక్కగా శివయ్య దగ్గర కూడా పూజ చేశారండి. అది కూడా చూడండి క్లిప్పు, చాలా బాగుంది. అది కూడా చాలా హ్యాపీగా అయితే జరిగిందండి ఈరోజు కూడా స్వాములకి అన్నదానము. హారతి ఇచ్చిన తర్వాత శరణాలు కూడా చెప్పారండి స్వామివారు. చాలా బాగా జరిగింది. శివయ్య పూజ అయితే స్టార్ట్ అయింది చూడండి, అది కూడా.
పార్వతీన పంచమూర్తి త్రినేత్రాది త్రిపుటదారి నంది వాహన నాగాభరణ శ్రీ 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 భ్రమరాంబిక సమేత మల్లికార్జున కర్పూర నీరాజనం ధూపం సమర్పయామి, నారికేళం సమర్పయామి, అభిషేకం సమర్పయామి, మహానైవేద్యం సమర్పయామి. రెండు చేతులతో. ఓం శ్రీ మహాదేవ నమః. హర మహాదేవ, హర మహాదేవ, నమః పార్వతీపతే హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
బ్రహ్మ మురారి సురార్చితలింగ నిర్మల భాసిత శోభితలింగ జన్మద శివలింగ దేవముని ప్రవరార్చితలింగ కామదహన కరుణాకరలింగ రావణ దర్ప సకలింగ తత్ప్రణమామి సదా శివలింగ సర్వసురేంద్ర సురాసుర వందితలింగ తత్ప్రణమా.
ఈరోజు స్వాములకి సర్ది చూద్దాం రండి. ఈరోజు వచ్చేసి బుధవారం అని చెప్పేసి పొంగల్ చేశారు. తర్వాత వచ్చేసి చింతకాయ చింతపండు పులిహోర, చింతకాయ పులిహోర కాదండి, చింతపండు పులిహోర. ఇది వచ్చేసి పూర్ణాలు వేశారు, గారెలు కూడా వేశారండి. ఆకుకూర వేసి గారెలు వేశారు మంచిగా స్వాములకి. ఆంధ్రామాత గోంగూర చట్నీ అయితే చేశారండి ఈరోజు స్పెషల్స్ ఇవాళ. ఇది వచ్చేసి బెండకాయ దొండకాయ ఫ్రై. ఇది వచ్చేసి టమాటా చిక్కుడుకాయ గుజ్జు కూర, పప్పు, టమాటా పప్పు అండి. డైలీ ఒక ఫ్రై, ఒక గుజ్జు కూర, పప్పు కామన్ అండి. రైసు. ఇవాళ వచ్చేసి సాంబారు. నిన్న రసం పెట్టారని చెప్పేసి ఈరోజు సాంబార్ పెట్టారు. ఇవాళ స్పెషల్గా వచ్చేసి పెరుగు, గడ్డ పెరుగు వేసేసారండి స్వాములకి. చక్కగా అన్నదానం అయితే జరిగింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎండ్ వరకు చూడండి, కామెంట్ చేయండి. బోర్ కొడుతుంది అనుకుంటున్నాను నేను, కానీ సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thank you so much.